అస్సలాముఅలైకుం. Hi hello welcome to my channel అండి. ఈరోజు మాత్రం నేను మంచి టిప్ తీసుకొని వచ్చాను. టిప్ అంటే మంచి సొల్యూషన్ అండి. మనకు ప్రతి ఇంట్లో మనకు ఇబ్బంది పడిపోతుంటాం మనము. దేని గురించి అంటే కనుక బొద్దింకలు, కాక్రోచ్. మన ఇళ్ళల్లో కాక్రోచ్లు ఎక్కువ ఉంటాయి. బొద్దింకలు ఎక్కడ చూసినా కానీ సరే బొద్దింకలు ఉంటాయి కదా. మనం ఏది కలిపి పెట్టినా కానీ సరే బొద్దింకలు అనేటివి అస్సలు పోవు. కాబట్టి నేను ఫస్ట్లో స్టార్టింగ్లో హిట్ తెప్పించేసి హిట్టు కొట్టేదాన్ని, అంటే లిక్విడ్ హిట్ లిక్విడ్ తెప్పించి కొడితే కనుక ఆ టైంకి చనిపోయేటివి. మళ్ళీ కొద్దిగా వాటర్ ఏమన్నా ఉందనుకోండి మళ్ళీ చనిపోయేటివి కాదు, లెగిసి మళ్ళీ తిరిగేటివి. హిట్ వేసినా కానీ సరే స్మెల్ మనం అస్సలు తట్టుకోలేము. ఆ హిట్టు కొట్టినా కానీ సరే అంత స్మెల్ అనమాట, ఊపిరి ఆడదు మనకు. ఆ హిట్టు బదులు మనము హిట్టు క్రీము హిట్టు క్రీమ్ తీసుకొని వచ్చేసి మనము ఒక పేపర్ తీసుకోవాలి. ఒక పేపర్ తీసుకొని ఆ పేపర్ల మీద మనం రాసి ఇక్కడ పెట్టాను చూడండి నేను. ఎందుకంటారా మా స్టాండ్లో మాకు బొద్దింకలు, మేము ఊర్లోకి వెళ్ళి వస్తుంటే ట్రైన్లలో మనం బ్యాగులు పెట్టుకొని వస్తున్నాము. ఆ బ్యాగుల ద్వారా మనకు ఎక్కడో ఒకటి రెండు ఉంటాయి అన్నమాట. ఆ ఒకటి రెండు ఉన్నప్పుడు మనము ఇలాగా నేను చూస్తున్నాను, పగులు అస్సలు ఇంట్లో కనపడవు బొద్దింకలు, పగులు ఎక్కడ కనపడవు మనకు. నైట్ లైట్లు ఆపుతాం కదా, నైట్ పూట మనం లైట్లు ఆపుతాం కదా, ఆ టైంలో మాత్రము ఏదన్నా వాటర్ తాగాలనో దేనికో నేను లెగిసి లైట్ వేసాను అనుకోండి, ఇక్కడంతా కనిపించేటివి అక్కడొకటి అక్కడొకటి పెద్ద సైజు అయితే. చిన్నవైతే ఇంకా చెప్పక్కర్లేదు, చిన్నవి అస్సలు చెప్పక్కర్లేదు తెలుసా. జడిసిపోయా నేనే తెలుసా, అలా ఉన్నాయి అన్నమాట ఒక దగ్గరే. ఏటబ్బా ఇన్నున్నాయి అసహాయంగా అనేసి నేను, ఇంకా మనం ఏదైనా వండుకున్నప్పుడు ఫుడ్ మీద మన ప్లేట్ సమానంగా పెట్టకపోయినా కానీ సరే చాలా ఇబ్బంది పడేది మనమే అనమాట. ఏ పిల్లలకు వామిటింగ్స్ అవ్వడము ఏదైనా తిరిగినా కానీ సరే దాని మీద దీని మీద. అందుకనేసి మన ఇల్లులో ఒక్క బొద్దింక కొరకు ఉండకూడదు అంటే ప్రాసెస్ చూడండి, నిజంగా అంటే నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ ఇది మేలు చేస్తుందండి. ఇలాగ ఒక న్యూస్ పేపర్ తీసుకొని ఈ న్యూస్ పేపర్ మీద మనము ఈ క్రీమ్ అనేది మనం అప్లై చిన్న చిన్న డాట్ల లాగా పెట్టేసి మనకి బొద్దింకలు ఏ ప్లేస్లో ఎక్కువ తిరుగుతున్నాయో ఆ ప్లేస్లలో, అంటే స్టాండ్లో అన్ని దగ్గర పెట్టక్కర్లేదు, ఒక్క దగ్గర పెట్టినా ఇలాగ చాలండి. పేపర్ కింద పెట్టామనుకోండి డైరెక్ట్గా మనం స్టాండ్ కింద తగిలించామనుకోండి అసహాయంగా చిన్న చిన్న డాట్లలాగా ఉంటాయి అనమాట. అలా కాకుండా ఇలా న్యూస్ పేపర్ మీద మనం పెట్టామనుకోండి నీట్గా వచ్చేసి ఇక్కడ దీని మీదకి వచ్చేసి అది తినేసి ఇక్కడ పడిపోతున్నాయి డైరెక్ట్గా, ఇలా పడిపోతున్నాయి. రోజుకి ఎన్ని అంటే కనుక లెక్క పెట్టలేను నేనైతే, నలభై నుండి యాభై లోపు చిన్న చిన్నవి, చాలా చిన్న చిన్న స్మాల్. అవి నేను ఇంకా తెచ్చిపెట్టి దాసి చూపించాలంటే చూపించలేను ఆ టైంలో, ఎందుకంటే అసహాయం. అవి ఎంతసేపు మనం పెట్టుకుంటాము, మనకు శుభ్రాలే మనకు ముఖ్యం కదా. అందుకనేసి అవి పడినాయి అంటేనే ఇక్కడ వాటర్ వేసేసి కడిగేసి పంప వదిలేస్తున్నాను అనమాట కిందికి. మరి ఇంకొకటి ఏమంటే ఇక్కడ ఒకటి పెట్టాను నేను, ఆల్రెడీ పెట్టాను, ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఎవరింట్లో అయినా కానీ సరే ఎక్కువ బొద్దింకలు ఉంటే కనుక ఇలాగా ఇక్కడ కూడా ఇలాంటి దాని మీద పెట్టినా కానీ సరే మనం ఏదో డబ్బాలు పెట్టేటప్పుడు తీసేటప్పుడు మనకి ఇబ్బంది అనమాట, అంటుకుంటుంది అనమాట. దీని కింద పెట్టినా సరే గోడ అనేది మనకు అంటే చండాలంగా ఉంటాయి, బాగోవు అనమాట. అందుకనేసి ఇలాగ న్యూస్ పేపర్ తీసుకోవడం, ఇలాగ ఎక్కడ పడితే అక్కడ మన కాయగూరల బుట్టలు ఉంటాయి కదా, ఆ బుట్టల దగ్గర లేకపోతే బ్యాగుల దగ్గర వస్తుంటాయి కదా, అవి అలాగ తినేసి కనుక శుభ్రంగా మనం ఉదయం అయ్యేలోపు మనం శుభ్రంగా తుడుచుకోవడమే తెలుసా. ఇబ్బంది ఉన్నోళ్ళు, బొద్దింకలతో బాధపడేటోళ్ళు, ఏం పెట్టినా కానీ సరే బొద్దింకలు పోవు అనుకునేటోళ్ళు ఒక్కసారి ఇది యూజ్ చేయండి, మీకే తెలుస్తుంది. మనం ఏదైనా కీరా తొక్కలు పెట్టండి అని చెప్తున్నారు, ఆ తొక్కలు ఈ తొక్కలు పెట్టండి ఉండవు అని చెప్తున్నారు, కాదు, ఇది తెప్పించండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ మేలు చేస్తుంది. ఎందుకంటే నాకు జరిగింది కదా, నేను చూశాను కదా, మూడు రోజుల నుండి నేను వాడుతున్నాను. వాడిన తర్వాత తగ్గిన తర్వాతనే సొల్యూషన్ అనేది నేను బయటకి ఇస్తున్నాను అనమాట. ఇక్కడ ఒకటి పెట్టాను, ఇక్కడ గ్రైండర్ దగ్గర గ్రైండర్ దగ్గర ఎందుకంటే ఏమైనా వేస్ట్ అంటే మనం రైతు బజార్ నుండి ఏమైనా కవర్లు అవి తెచ్చుకున్నప్పుడు ఇక్కడ పెట్టుకుంటాం కదా, నైట్ పూట చూసినప్పుడు ఇక్కడ మనం ఏమైనా ఉన్నప్పుడే ఆ బొద్దింకలు అలాంటి ప్లేస్లలో బాగుంటాయి అనమాట. అందుకనేసి ఇక్కడ పెట్టేసి ఇక్కడ కూడా ఒక చిన్న కవర్ పెట్టాను, చూపిస్తాను. ఇక్కడ ఒక కవర్ మీద ఇలా పెట్టేసి మళ్ళీ అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఇంకా అన్ని ఎక్కడెక్కడ మనకు కనిపిస్తాయో ఆ ప్లేస్లలో పేపర్ల మీద, న్యూస్ పేపర్ల మీద పెట్టేసి అలా పెట్టామనుకోండి, ఉదయం అయ్యేలోపు మీరు చూడండి, మీ కళ్ళతో మీరు చూడండి. ఉదయం కన్నా మీరు నైట్ ఒకసారి లెగిసి చూసారనుకోండి, బొద్దింకలు ఉన్న ఇండ్లు అయితే కంపల్సరీ ఇన్ని వచ్చేస్తాయి, ఉంటే ఇన్ని వచ్చేస్తాయి గ్యారంటీగా. ఇంకా మనకు ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, మూడో రోజు క్లీన్, ఇంకా ఏం ఉండవు. ఒకవేళ ఒకటి రెండు అటు అటు కనిపించాయి అనుకోండి, మళ్ళీ ప్రాసెస్ సేమ్ ఇలాగే చేసుకొని ఎక్కడ కనిపిస్తే ఆ ప్లేస్లలో మనం పెట్టామనుకోండి, బొద్దింకల నుండి మనము కాపాడుకోవచ్చు, మనము సేవ్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటారా బొద్దింకలు ఉంటే ఇంకా చాలా అసహ్యం అండి, చాలామంది ఇబ్బందులు పడుతుంటారు. ప్రతి ఇంట్లో బొద్దింకలు అనేవి కామన్ ఉంటాయి. కాకపోతే కనుక ఇది చూడండి ఒకసారి బాగా యూజ్ అవుతుంది మీకు కూడా, నాకు బాగా యూజ్ అవ్వింది, అందుకనేసి నేను కూడా మీకు పాస్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చిన చూడండి, ఇది నిజంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది మీకు మేలు చేస్తుంది, కంపల్సరీగా మేలు చేస్తుంది అండి. మీరు ఏ పిండి వాడక్కర్లేదు. చాలామంది గోధుమ పిండిలో అది ఇది వేసి కలిపి పెడతారు, అది కూడా పని చేయలేదు. కనీసం వాటి నుండి వచ్చేసి హిట్ లిక్విడ్ అస్సలు పని చేయదండి, ఊపిరి ఆడదు మనకు తెలుసా. హిట్టు కొట్టినప్పుడు మీరు చూడండి, చాలామందికి ఊపిరి ఆడదు, పట్టేస్తుంది తెలుసా ఊపిరి అనేది మనకు. అందుకనేసి క్రీమ్ అంటే కనుక స్మెల్ ఉండదు, ఏం ఉండదు. అవి వచ్చి చక్కగా తింటాయో ఏటో మాకు తెలియదు, కానీ నేను నిజంగా చెప్తున్నాను, ఇక్కడ పెట్టానండి స్టాండ్లో ఎక్కడున్నాయి చిన్న చిన్న బొద్దింకలు నాకు అస్సలు తెలియలేదు తెలుసా. ఎక్కడ నేను పెట్టలేకపోయాను తెలుసా, అన్ని పడిపోయినాయి కింద తెలుసా. ఆ పేపర్ ఉంది కదా, ఆ డైరెక్ట్గా కింద పడిపోయినాయి, అంటే అవి బతికిలేవు, చనిపోయి ఉన్నాయి అనమాట. అందుకనేసి మనకు రోజు రోజు శుభ్రంగా అవ్వాలా ఇంట్లో అనుకుంటే బొద్దింకలు ఉంటే కనుక మీ ఇల్లులో మీరు ఈ రోజు కాకపోయినా కానీ సరే రేపు కంపల్సరీ యూజ్ చేయండి. మీరు మూడు రోజుల్లోపు మీ ఇల్లు శుభ్రంగా ఉంటుంది, చాలా శుభ్రంగా అయిపోతుంది. మళ్ళీ మీరు కూడా తెలిస్తే కనుక ఇంకొకరికి పాస్ చేయండి, పర్వాలేదు. ఎందుకంటే బొద్దింకలతో మనకు చిరాకు కదా, అందుకనేసి నేను ఈ పాస్ అనేది మెసేజ్ ఇస్తున్నాను. మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.